వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఈరోజు ఒక శుభ సందర్భంగా, అంటే దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మనకు కొంచెం ఇసుకకు సంబంధించి చాలా సమస్యలు ఉండి, ఇసుక దొరక్క, చాలా చోట్ల పనులు జరక్క ఇబ్బందులు పడుతూ ఉన్న భవన నిర్మాణ కార్మికులకు ఈరోజు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఒక శుభసూచకంగా సీనరేజు మామూలుగా కొన్ని ఖర్చులతో మినహాయించి మిగతా మనకు ఉచిత ఇసుక ఇచ్చే ఒక ప్రణాళిక ఏర్పరిచింది. కాబట్టి దీనికి మనం సంఘీభావం తెలుపుకుంటూ అందరం హర్షాతిరేకాలు మనం తెలియపరుస్తున్నాం. కారణం ఏంటంటే ఇప్పటిదాకా ఉసుక లేక గృహ యజమానులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. చిన్న చిన్న వాళ్ళైతే అసలు ఇల్లు అనేది కనీసం రేకుల షెడ్లు కూడా కట్టుకునే పరిస్థితులు లేకుండా అయిపోయింది. డబ్బున్నోడు ఏదైనా చేయగలుగుతూ చేయగలుగుతూ, కానీ డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి చాలా ఆగమ్యగోచరంగా ఈ 5 సంవత్సరాలు ఈ విధంగా జరిగింది. కానీ ఇవాళ నుంచి కూడా ఈ ఉసుక ఇదే ఈ విధానం అమలుపరిచి కంటిన్యూ ఈ విధంగా చేయగలిగితే భవన నిర్మాణ కార్మికులకు ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. ఈ గత 2-3 సంవత్సరాల నుంచి భవన నిర్మాణ కార్మికులు పనులు లేక చాలా వేరే రాష్ట్రాలకు వలసపోయే పరిస్థితి ఏర్పడింది. కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, ఇటు తెలంగాణ రాష్ట్రాలకు, తమిళనాడు రాష్ట్రాలకు కూడా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కారణం ఇక్కడ ఉపాధి కరువు అయిపోయింది. ఇప్పటి నుంచైనా కానీ కొద్దిగా ఈ భవన నిర్మాణ కార్మిక రంగంలో దాదాపు 32 వృత్తుల వారు మనం పనులు చేసుకుంటున్నాం. అంటే ఒకటని కాదు, మట్టి పని దగ్గర నుంచి లాస్ట్లో ఫినిషింగ్ వర్క్, మార్బల్ కానీ, ప్లైవుడ్ వర్క్ కానీ, చెక్క పని కానీ ఈ విధంగా. అందుకని ఈ ఉసుక కొద్దిగా మనకు ఫ్రీ అయితే భవిష్యత్తులో అందరూ కొద్దిగా ఆశాజనకంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన కార్మిక సహోదరులందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ.
సెలవు.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
మాట్లాడు మాట్లాడు.
ఇంకు మేస్త్రికి.
మాట్లాడి
మాట్లాడమ్మా.
మన నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మాచర్ల భవన కార్మికుల తరపున. అయితే ఇంతకుముందు మాట్లాడారు భాషా గారు మాట్లాడినట్టుగా 5 సంవత్సరాల నుంచి ఇసుక లేక పని లేక పక్క రాష్ట్రాలు వెళ్ళి పని లేని సందర్భాల్లో గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో కొత్తలో ఇసుక లేక చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ గవర్నమెంట్ వచ్చి నెలకే భవన నిర్మాణ కార్మికులను గుర్తించి మనందరికీ మంచి చేయాలన్న సహృదయంతో చంద్రబాబు నాయుడు గారు నూతన ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టారు. కాబట్టి ఆయనకి మన భవన నిర్మాణ కార్మికుల తరఫున అందరం కలిపి ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఇంకా విశేషం ఏమిటంటే మన మాచర్ల పట్టణంలో భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఉచిత ఇసుక విధానాన్ని హర్షించి మన నూతనంగా 24 సంవత్సరాల నుంచి లేని టీడీపీ ప్రభుత్వాన్ని ఈరోజు ఇక్కడ మాచర్లలో కంచు కోటను బద్దలు కొట్టి మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు మంచి శుభసూచకాన్ని మన ప్రభుత్వానికి తీసుకొచ్చారు. ఆ సందర్భంగా మన ఎంతో అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక విధానాన్ని మన భవన నిర్మాణ కార్మికులకి ఎప్పుడైతే ఉపాధి కోల్పోయారో వాళ్ళందరికీ కూడా నేను మంచి చేస్తాను అని గత 2019 తర్వాత నుంచి చెప్తానే వచ్చాడు. చెప్పినట్టుగానే ఆయన యొక్క విధానాన్ని మనకి ముఖ్యమంత్రి అవ్వగానే ఫస్ట్ రెండో సంతకంగా మన ఉచిత ఇసుక విధానం మీద తీసుకొచ్చాడు. ఈ విధంగానే ఈ 5 సంవత్సరాల నుంచి కూడా మన భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేశారు. దానిని కూడా ఈయన ఒకసారి ఆలోచన చేసి మన సంక్షేమ బోర్డును కూడా పునరుద్ధరించి కార్మికులందరికీ కూడా చేయూతనివ్వవలసిందిగా మన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారిని కూడా మనం తెలియపరుస్తున్నాము. ఈ విధమైన విధానాన్ని వాళ్ళు చేసుకుంటా పోతా ఉంటే కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమానికి, ఈ యొక్క పార్టీకి వెన్నుదన్నుగా ఉండి దాన్ని జయప్రదం చేసి మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి కూడా ఒక అనుభవజ్ఞుడైన నాయకుడిని ఎన్నుకోవాలనే దానికి 2019లో చేసిన తప్పుని మళ్ళీ ఇంకెప్పుడు చేయకూడదు అనే దానికి నిదర్శనంగా వీళ్ళందరూ మన కార్మికులందరూ కూడా నిలబడి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన యొక్క ఈ ప్రభుత్వానికి, మన చంద్రబాబు నాయుడు గారికి, మన జూలకంటి బ్రహ్మారెడ్డి అన్న మన ఎమ్మెల్యే గారికి కూడా వెన్నుదన్నుగా నిలబడి ఒక పుషింగ్ ఇవ్వాలని చెప్పి మన కార్మికులందరి తరపు నుంచి కూడా మేము కోరుకుంటున్నాం.
మాట్లాడుతున్నా.